బీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు ఎందుకు నీళ్ళ ట్యాంకర్లు ఉండేవి? ఎందుకు వీధి నల్లాలు ఉండేటివి? ఎందుకు ఆడబిడ్డలు నీళ్లు మోసేవాళ్ళు? నెంబర్ వన్. నెంబర్ టూ, తాగునీళ్ళ కోసం ఉన్నటువంటి స- సమస్యను కూడా మేము ప్రయారిటీగా తీసుకొని, అత్యంత ప్రాధాన్యత తీసుకొని అద్భుతమైనటువంటి, మహా అద్భుతమైనటువంటి పథకాన్ని రూపకల్పన చేశాం. బీఆర్ఎస్ రాకముందు, కేసీఆర్ ముఖ్యమంత్రి కాకముందు ఈ రాష్ట్రంలో వాళ్ళు నిర్మించినటువంటి ట్యాంకులండి, తెలుగుదేశం కానీ కాంగ్రెస్ కానీ చేసినటువంటి నిర్మాణం చేసిన ట్యాంకుల సంఖ్య పదిహేడున్నర వేలు గ్రామాలలో ఉండే ట్యాంకులు. ఓవర్ హెడ్ సర్వీస్ రిజర్వాయర్స్ అంటే మనం ఓహెచ్ఎస్ఆర్ అంటాం. పదేళ్లలో మేము నిర్మించినటువంటి ట్యాంకులు సుమారు పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు. అంటే వాళ్ళ యాభై ఎనిమిది ఏళ్ళ పరిపాలనకు మించి మేము కట్టినాం. సర్ఫేస్ వాటర్ కాదు, అన్ని కారం నీళ్లు, ఫ్లోరైడ్ నీళ్లు. ఆ నీళ్లు సప్లై చేసి కాంగ్రెస్ గవర్నమెంట్. ఆ పీడకే కదా నల్లగొండలో లక్ష యాభై వేల మంది నడుములు వంగిపోయినాయి ఫ్లోరైడ్ పీడతో. మీకు సింపుల్ అండి, బీఆర్ఎస్ లేకముందు నల్లగొండ ఫ్లోరైడ్ విషంతో నిండకపోయింది. బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ అండి, మేం కాదు, జలసాధన సమితి, జలసాధన మంత్రాలయం ఉంది కదా, Nalgonda is now fluoride free districts అని వాళ్ళు ఇచ్చినారు. It's free of fluoride. W H O ఇచ్చింది, World Health Organization, but for mission Bhagiratha. అంతకుముందు లేదు. ప్రజలు సస్తానే ఉన్నారు, నడుములు వంగుతానే ఉన్నాయి, కానీ ప్రభుత్వాలకు పట్టలేదు. ఇది చిన్న సన్న పథకం కాదండి. దానికి మేము కలర్ వేసి, మేకప్ వేసి, విండో డ్రెస్సింగ్ చేసి డ్రామా చేసామని చెప్పేదంతా వీళ్ళ డ్రామా. ప్రతి ఇంటికి నల్లా పెట్టించినామండి. నూట నలభై ఒక్క మున్సిపాలిటీలకు నీరు సరఫరా చేస్తుంది. ఒక్క రూపాయి నల్లా కనెక్షన్, వన్ రూపీ నల్లా కనెక్షన్ పెట్టి ప్రజలకు నీళ్ళు ఇచ్చినాం. ఏ కాంగ్రెస్ ఇయ్యలే, ఏ టీడీపీ గవర్నమెంట్ ఇయ్యలే, ఎవడు ఇయ్యలే. హైదరాబాద్లో ఇరవై వేల లీటర్ల నీళ్లు ఉపయోగించుకునే వాళ్ళకి ఫ్రీగా ఇచ్చినాం. This is mission Bhagiratha.